రాజు-పండితుడు. రచన మల్లవరపు మనోహర్ రెడ్డి. చందమామ కథ. చిత్రగిరి రాజ్యాన్ని పాలించే రాజులు ఒక విచిత్రమైనటువంటి ఆచారాన్ని పాటించవలసి వచ్చేది. అదేమంటే ప్రతి 10 సంవత్సరాలకు రాజు అన్ని క్షత్రియ విద్యల్లోనూ స్వయంగా పోటీ చేసి నెగ్గుకు రావాలి. అలా కాని పక్షంలో రాజుపై ఎవరు గెలుస్తారో వాళ్ళు చిత్రగిరికి రాజులయ్యేవారు. ఈ ఆచారం ప్రకారం చిత్రగిరిని 10 సంవత్సరాలు పాలించిన రాజుకు ప్రజల్లో నుంచి వచ్చిన మరి ముగ్గురు వీరులకు మధ్య పోటీ జరిగింది. రాజు వాళ్ళలో ఇద్దరిని ఓడించగలిగాడు, కానీ మూడోవాడైన మునయ్య చేతిలో ఓడిపోయాడు. గెలిచిన మునయ్య మునీంద్రవర్మ అన్న పేరుతో రాజయ్యాడు. చిత్రగిరి రాజాస్థానంలో ఉద్దండభట్టు అనే ఆయన ప్రధాన పండితుడు. ఆయన ఎంత గొప్ప పండితుడో అంత ముక్కోపి కూడా. అవతలివాడు ఎంత గొప్పవాడైనప్పటికీ తలవంచని తత్వం ఉద్దండ పండితుడిది. మునీంద్రవర్మ సభ తీర్చిన మొదటి రోజున ఉద్దండభట్టు సాంప్రదాయబద్ధంగా, రాజా, బలంలో నువ్వు బలరాముడివి, సాహసంలో అభిమన్యుడివి, యుద్ధంలో అర్జునుడివి, అందువల్లనే రాజ్యలక్ష్మి నిన్ను వరించింది అన్నాడు. అది విన్న మునీంద్రవర్మ ఉద్దండభట్టు కేసి 1-2 క్షణాలు తేరిపార చూసి పెద్ద పెట్టున నవ్వసాగాడు. ప్రభుల వారు మన్నించాలి, తమ నవ్వుకు గల కారణం ఏమిటో సెలవిస్తారా అని అడిగాడు ఉద్దండభట్టు. చెబుతాను, కానీ ముందుగా మీ గురించి కొంత వివరం కావాలి. ఆస్థాన పండితుడు కావడానికి మీరు చేసిన కృషిని సభాముఖంగా చెబితే వింటాం అన్నాడు మునీంద్రవర్మ. ఉద్దండభట్టు తాను ఆస్థాన పండితుడయ్యేందుకు పడిన శ్రమ, చేసిన కృషి గురించి ఇలా చెప్పాడు. రాజా, నేను పండిత వంశంలో పుట్టినవాడిని. నా తండ్రి గారికి మంచి పండితుడన్న పేరుండేది. ఆయన నన్ను నృసింహశాస్త్రి అనే గురువు దగ్గరికి విద్యాభ్యాసానికి పంపాడు. ఈయన మహామేధావే కాక గొప్ప జ్ఞాని కూడా. నా గురువు దృష్టిలో లోకంలో అందరికన్నా పండితుడే గొప్పవాడు. పిన్న వయసులోనే ఎన్నో శ్రమలు కోర్చి ఆయనకు శుశ్రూషలు చేశాను. అడవి నుంచి కందమూలాలు తీసుకువచ్చేవాడిని, ఫలపుష్పాలు దర్భలు తీసుకుని వచ్చేవాడిని. ఎన్నో సందర్భాలలో ఆయన ఆగ్రహానికి గురై చివాట్లు దెబ్బలు తిన్నాను. నృసింహశాస్త్రి గారి వద్ద వేదాలు, ఉపనిషత్తులతో పాటు మరెన్నో ఉద్గ్రంథాలు చదివాను. తర్కం, వేదాంతం లాంటి విద్యలు బోధించి ఆయన నా మేధస్సును సానబెట్టి వజ్రంలా ప్రకాశింపచేశాడు. గురుకులం నుంచి 20 ఏళ్ల అనంతరం బయటికి వచ్చాను. నా విద్యాపాటవం ప్రదర్శించి చిత్రగిరి రాజు చేత సన్మానం పొంది ఆయన కోరగా ఆస్థాన పండితుడినయ్యాను. ఉద్దండభట్టు చెప్పింది విని రాజు మునీంద్రవర్మ, పండితుడు కావడానికి మీరు 20 ఏళ్ల పాటు పడిన శ్రమ గురించి వింటుంటే జాలి నవ్వు కూడా వస్తున్నది. నేను రాజు కావడానికి 3 ఏండ్ల పాటు మాత్రమే శ్రమించాను. కానీ 20 ఏళ్ల కృషితో పండితులైన మీరు 3 ఏండ్ల శ్రమతో రాజునైన నా ఎదుట నిలబడి నా మెప్పు కోసం పొగడ్తలతో అతివినయం ప్రదర్శిస్తున్నారు. అది నవ్వు పుట్టించేది కాక మరేమిటి? నా కథ వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నాడు.
తర్వాత మునీంద్రవర్మ తన కథ ఇలా చెప్పాడు. నేను రజక కులంలో పుట్టాను. అతి బాల్యం నుంచి పనుల్లో తల్లిదండ్రులకు సాయం చేస్తూ ఉండేవాడిని. అయితే నాకు మరేదైనా మంచి వృత్తి నేర్చుకోవాలన్న కోరిక ఉండేది. ఆ దశలో గ్రామానికి క్షత్రియ విద్యల్లో ఆరితేరిన మల్లుడొకడు వచ్చాడు. ఆయన గ్రామాలన్నీ తిరుగుతూ యుద్ధ విద్యలో అందరినీ ఓడిస్తూ మా గ్రామం చేరాడు. ఖడ్గ విద్యలో కొద్దిపాటి ప్రవేశమున్న ఇద్దరు ముగ్గురు గ్రామస్తులు మల్లుడితో తలపడి చిత్తుగా ఓడిపోయారు. ఆ పోటీలో మల్లుడి నైపుణ్యాన్ని గమనించిన నాకు ఆయనకు శిష్యుణ్ణయ్యి అంతవాణ్ణి కావాలన్న కోరిక కలిగింది. ఆ మర్నాడు ఆయన్ని కలుసుకున్నాను. మల్లుడు నన్ను శిష్యుడిగా చేర్చుకున్నాడు. 3 ఏళ్ల పాటు మల్లుడితో తిరుగుతూ ఆయన నుంచి క్షత్రియ విద్యలన్నీ నేర్చుకుని గురువంతటి వాడినయ్యాను. తర్వాత ఇక్కడి పోటీలలో పాల్గొని రాజునయ్యాను. మునీంద్రవర్మ తన కథ చెప్పి, అంత అవలీలగా రాజునైన నాకు ఇప్పుడు సువిశాలమైన చిత్రగిరి రాజ్యం, ఈ సంపద, ఈ మంది మార్బలం అన్నీ హక్కుభుక్తమే కదా. రాక్షస సాధనతో పండితులైన మీరు కేవలం నా కనుసన్నలలో బతకవలసిన వారే కదా. ఇప్పుడు చెప్పండి, రాజు గొప్ప పండితుడు గొప్ప అని ఉద్దండభట్టును ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు ఉద్దండభట్టు నవ్వి, రాజా, వర్తమాన కాలంలో గతం గురించి తెలిసేది మా కారణంగానే. తిథి వార నక్షత్రాలతో కాలాన్ని శాసించేది మేమే. మా మేధస్సు అపారం. అది వయసు పెరుగుతున్న కొద్దీ పదునెక్కుతుంది. మీరు నేర్చిన క్షాత్ర విద్యలు వయసు పైబడుతున్న కొద్దీ నిరుపయోగమైపోతాయి. రాజ్యం వీరభోజ్యం కనుక ఈ రాజ్యం మీకు వీరుడుగా ఉన్నంత వరకే, తర్వాత అన్యాక్రాంతమైపోతుంది. పండితులు మీ ముందు చేతులు కట్టుకుని తలలు వంచి ప్రదర్శించే వినయం మీ అభిమానం పొందేందుకు కాదు. అది విద్యాగంధం వల్ల అబ్బిన సుగుణం మాత్రమే. ఇప్పుడు చెప్పండి, పండితుడు మీకన్నా గొప్పవాడు కాదా అని అడిగాడు. అందుకు మునీంద్రవర్మ, మీరు చెప్పేది నాకు బోధపడడం లేదు. నాకు తెలిసిందల్లా ఎంత పండితుడైనా సిరిగలవాడి ముందు చేతులు కట్టుకుని నిలబడవలసిందే తప్ప సిరిగలవాడు పండితుడి ఎదుట చేతులు కట్టుకుని నిలబడవలసిన సందర్భం రాదు అన్నాడు. ఉద్దండభట్టు చిరుకోపంతో, మీరు పొరపడుతున్నారు. అటువంటి సందర్భం కూడా తప్పక వస్తుంది. పండితుడు ఏనాడు రాజు కన్నా గొప్పవాడే అన్నాడు. ఒట్టి మాటలు చాలవు, మీరనేదానికి రుజువు కావాలి. రాజు కన్నా పండితుడు గొప్పవాడని మీరు నిరూపించగలిగితే మిమ్మల్ని ఘనంగా సన్మానించి బంగారు పళ్ళెంలో కాళ్ళు కడిగి గండపెండేరం తొడుగుతాను. అంతేకాక మిమ్మల్ని పల్లకీలో ఎక్కించుకొని నగర వీధుల్లో మోస్తాను. అలా కాక పండితుడి గొప్పతనం రుజువు చేయలేకపోతే ఇక నుంచి చిత్రగిరి ఆస్థానంలో పండితుడి పదవి ఉండదు. అదంతా ఒక నెల రోజుల్లో జరిగిపోవాలి. అంతవరకు మిమ్మల్ని సభ నుంచి బహిష్కరిస్తున్నాను అన్నాడు మునీంద్రవర్మ కోపంగా. ఉద్దండభట్టు సభా బహిష్కరణ పొంది ఇంటికి తిరిగి వచ్చాడు. ఆయన ఎంత ఆలోచించినా రాజుపై పండితుడి ఆధిక్యత నిరూపించడం ఎలాగో బోధపడలేదు. సామంతుడిపై రాజు ఆధిక్యత, బలహీనుడిపై బలవంతుడి ఆధిక్యత, పేదవాడిపై ధనవంతుడి ఆధిక్యత నిరూపించడం చాలా సులభం.
అలాంటి తరుణంలో కళింగ దేశం నుంచి విమల వాచస్పతి అనే పండితుడు మునీంద్రవర్మ ఆస్థానానికి వచ్చి ఆయనతో, రాజా, నేను మీ శత్రుదేశమైన కళింగం నుంచి వచ్చాను. నేను దేశదేశాలు తిరిగి ఎందరో పండితులను ఓడించాను. మీ ఆస్థానంలో ఎవరైనా నన్ను ఓడించగలిగితే సరి, లేకుంటే చిత్రగిరిని మా రాజుపరం చేయవలసి ఉంటుంది. కాదు కూడదంటే మా రాజు అపారమైన సైనిక బలంతో వచ్చి మీ రాజ్యాన్ని ఆక్రమించగలనని హెచ్చరించమన్నాడు. ఒకవేళ మీ పండితులలో ఎవరైనా నన్ను ఓడించగలిగితే సరిహద్దులో ఉన్న మా దేశపు 50 గ్రామాలను మీరు మీ రాజ్యంలో కలుపుకోవచ్చు అన్నాడు. మునీంద్రవర్మ తన ఆస్థానంలో ఉన్న నలుగురు ఐదుగురు పండితులను విమల వాచస్పతితో వాదించవలసిందిగా ఆదేశించాడు. కానీ వాళ్ళు వాచస్పతి చేతిలో చిత్తుగా ఓడిపోయారు. అప్పుడు మునీంద్రవర్మ మంత్రులతో మంతనాలు జరిపాడు. వాళ్ళు ఏకకంఠంగా, రాజా, ఉద్దండభట్టు తప్ప ఈ కళింగ పండితుణ్ణి మరెవరూ ఓడించలేరు అని చెప్పారు. రాజు ఉద్దండభట్టుకు కబురు చేశాడు. ఆయన వచ్చి కళింగ పండితుడితో వాదనకు ఉపక్రమించాడు. సభికులతో పాటు రాజు కూడా మంత్రముగ్ధుడిలా ఆ వాగ్యుద్ధాన్ని తిలకించసాగాడు. కొంతసేపటికి ఉద్దండభట్టు చేతిలో కళింగ పండితుడు ఓడిపోయి తలదించుకున్నాడు. మునీంద్రవర్మ పరమానందంతో సింహాసనం దిగివచ్చి ఉద్దండభట్టు కాళ్ళు కడిగి గండపిండేరం తొడిగి, అజ్ఞానం కొద్దీ మిమ్మల్ని కించపరిచినందుకు విచారిస్తున్నాను. ఐశ్వర్యం రాచరికం గొప్పవనుకుని నిజమైన విద్వత్తును చులకన చేసినందుకు ఈ సంఘటనతో నాకు కనువిప్పు కలిగింది అని ఉద్దండభట్టును పల్లకీలో ఎక్కించి బోయిలతో పాటు నగర వీధుల్లో మోసి విద్యకు పాండిత్యానికి పెద్ద పీట వేశాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.